Some crores of money చూసా. కానీ నేను ఎక్కడ దెబ్బతిన్నాను అంటే నా అన్న వ్యక్తులు నేను నమ్మే దెబ్బతిన్నాను. మనల్ని ఎవరన్నా దెబ్బతీయాలి అంటే మన వాళ్ళే దెబ్బతీయాలి, వేరే వాళ్ళు ఎవరు దెబ్బతీయరు. ఎందుకు తెలుసా? వేరే వాళ్ళకి మనం అన్ని కీస్ ఇచ్చి ఉండం కాబట్టి, మన వాళ్ళకే ప్రతి ఒక్క కీస్ ఇచ్చి ఉంటాం కాబట్టి మన వాళ్ళే మనల్ని దెబ్బతీస్తారు. ఓకే, దీన్ని వదిలేసేయండి. అన్నిటికన్నా ఇంపార్టెంట్ ఏంటంటే బిజినెస్ స్టార్ట్ చేసి నేను Success అవుతానో Failure అవుతానో అనే డౌట్లో ఉండకండి. హండ్రెడ్ పర్సెంట్ Success అవుతాను నేను అనే ఒక విజువలైజేషన్ మీ మైండ్లో ఎప్పుడే కానీ Success అవుతాను నేను అనే ఒక్క థెరపీని ప్రిపేర్ చేసుకోండి. నేను ఫెయిల్ అవుతాను అనే థెరపీని మీరు ప్రిపేర్ చేసుకోకండి. ఎందుకంటే మీరు Success అవుతాను అని మీరు నమ్మితే మీరు Success అయ్యే, మీరు Success అంటే ఇంకేం లేదండి, మీరు కోరుకున్నది జరుగుతుంది, పాజిటివ్గా మీకు ప్రాఫిట్ వస్తుంది, ఇంతే Success, వేరే ఇంకేం లేదు. Success అవ్వాలి అని మీరు అనుకున్నారంటే మీరు వెళ్ళి Success ప్లాన్ని మాత్రమే మీ బ్రెయిన్లో పెట్టుకోండి. అప్పటికి మీ మీ బ్రెయిన్ ఎప్పుడు ఏం చెప్తుందంటే Success ప్యాటర్న్నే చెక్ చేసుకుంటుంది. ఓకేనా? మీరు ఇన్ కేస్ మీకు ఎవరన్నా బాబు ఇది దొబ్బుద్ది, దొబ్బే టైం వచ్చింది అని ఎవరన్నా చెప్పినారనుకోండి, ఓకే అని విని కొద్దిసేపు వెయిట్ చేసి ఆలోచన చేసి మన తాళాలు ఎక్కడున్నాయి చెక్ చేసుకోండి. నాకు ఆల్రెడీ చాలాసార్లు ఇంటిమేట్ ఇచ్చారు, కానీ నేను వాళ్ళని నమ్మలేదు. ఎందుకంటే వాళ్ళు మన వాళ్ళు కాబట్టి నేను నమ్మలేదు. ఇంకేం చేయలేం, పోయింది. కానీ ఎప్పుడే కానీ బిజినెస్ చేయాలి అంటే ప్యూర్ నాలెడ్జ్ ఉండాలి, ప్లస్ సబ్జెక్ట్ మీద డెప్త్ ఉన్నవాడు మీ దగ్గర ఉండాలి. ఈ ఇద్దరు లేకపోయినా కానీ మీకు ఎఫెక్ట్ డ్యామేజ్ జరిగితే తట్టుకునే స్టేజ్ అయినా ఉండాలి. ఓకేనా? బిజినెసెస్లో నేను చేసిన బిజినెసెస్లో ఎంటైర్ బెస్ట్ బిజినెస్ ఏంటి అంటే శారీస్ బిజినెస్ ఒకటే. అంటే నాకు ఎక్స్పీరియన్స్ ఉంది, ప్లస్ వేరే బిజినెసెస్లో ఎక్స్పీరియన్స్ ఉన్నా కానీ easy and more profitable ఈ భూమి మీద కూడు గుడ్డ గూడు, కూడు అంటే కూడు, గుడ్డ తర్వాత గూడు అంటే ఫుడ్, తర్వాత టెక్స్టైల్ సెక్టారు, తర్వాత హౌస్ అంటే కన్స్ట్రక్షన్స్, రియల్ ఎస్టేటు, ఇవన్నీ. రియల్ ఎస్టేట్ కూడా చేసిన, రియల్ ఎస్టేట్ కూడా చేస్తున్నాను. కాకపోతే రియల్ ఎస్టేట్లో మ్యాజిక్ ఏంటి అంటే ఇనీషియల్గా మీకు డబ్బు రాదు, సడన్గా మీకు డబ్బు రాదు. మీకు ఇప్పుడు ఆకలి అవుతుంది అంటే డబ్బు రాదు. కానీ శారీస్ బిజినెస్లో అట్లా కాదు. మీకు ఈరోజు లక్ష రూపాయలు కావాలి అంటే మీరు ఒక యాభై చీరలు సెల్ చేసుకున్నారు ఒక హోల్సేల్ షాప్కి, వేరే దగ్గర నుంచి తెచ్చి వేరే షాప్కి సెల్ చేసుకున్నారు అంటే ట్రేడింగ్ అంతే, ఓన్లీ చేతులు మార్చడం. అక్కడ తీసుకున్నావు, మ్యానుఫ్యాక్చర్ కాడ తీసుకున్నావు, షాప్కి ఇచ్చి వచ్చినావు. With in two three days లేదా five days, maximum five to one week, five days to one week లోపు మీకు one or two lakhs, minimum to one lakh అనుకోండి. ఫిఫ్టీ శారీస్ అంటే ఫోర్ ల్యాక్స్ ప్రా investment, one lakh profit. Monthly four times చేసుకున్నారంటే ఫోర్ ల్యాక్స్ ప్రాఫిట్. ఏ బిజినెస్లోనూ లేదు. మీరు ఇన్వెస్ట్మెంట్ ఫోర్ ల్యాక్సే కానీ మీకు ప్రాఫిట్ ఫోర్ ల్యాక్స్. చాలామంది టీ షాప్స్, తర్వాత బేకరీస్, హోటల్స్ అని ఎంత పడితే అంత ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటూ ఆ పనోళ్ళు రాక వీళ్ళే పనులు చేసే వాళ్ళ స్టేజ్కి దిగి lakhs of money lakhs of money interiors ఖర్చు పెట్టుకొని లక్ష లక్షలు పోగొట్టుకునే బదులు simple business, simple, clean and neat. నీ చేతికి వన్ మ్యాన్ ఆర్మీ. మళ్ళీ వన్ మ్యాన్ ఆర్మీ అంటే నువ్వేమి తూకాలు మోయడము ఏమీ ఉండదు. నువ్వు డబ్బు పెట్టుకున్నావా జోబిలో, నీకు ప్రాఫిట్ వస్తుంది. As usually same to same stock market లాంటిదే. కానీ ఇందులో కిందకు పడిపోయేది, నీ డబ్బులు మాయమయ్యేది ఇవేమి ఉండవు. నీకు బిజినెస్ కాలేదా, నువ్వు స్టాక్ కొనేసినావా, ప్రా ప్రోడక్ట్ కొనేసినావా, నీకు ఆడు ఉంటుంది. అయితే నెక్స్ట్ వీక్ సేల్ అవుతాయి, నెక్స్ట్ వీక్ సేల్ అవుతుంది. దీని మీద ఎక్కువ భయపడాల్సిన అవసరం లేదు. ఇది కుళ్ళిపోతుందో లేదంటే పాడైపోతుందో అనే బెంగ అవసరం లేదు. బెంగ అంటే టెన్షన్ అవసరం లే, మరి ఏదో ఏదో అర్థం చేసుకోకండి. ఇంత మంచి బిజినెస్లో నేను ఎట్లా లాస్ అయ్యాను అంటే, నేను లాస్ అయింది వచ్చేసి నేను ఇద్దరు వ్యక్తుల్ని, నా స్నేహితుడు, నా రిలేటివ్ ఇద్దరిని నమ్మి one point five crore worthable ప్రోడక్ట్ని వాళ్ళని నమ్మి ఒక గోడౌన్లో ఇచ్చి సరుకు అంతా పెట్టిన తర్వాత షాప్, కొత్త షాప్ పెట్టాలంటే గోడౌన్లో సరుకు అంతా పెట్టిన తర్వాత కీస్ వాళ్ళ దగ్గర ఇచ్చి నేను వచ్చా. వేరే ఏదో ఎమర్జెన్సీ పని ఉంటే వచ్చా. ఈలోపు క్లోజ్ అస్సాం, మొత్తం అస్సాం.
నెక్స్ట్ అప్కమింగ్ వీడియోస్లో చెప్తా, అదేం జరిగింది అనేది చెప్తా.